మీలో ఎంతమందికి తెలుసు ఈ కొబ్బరి బూరెలు ఎంత టేస్టీగా ఉంటాయో కదా, సాఫ్ట్గా పిల్లలకైతే బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. ఎంత బాగుంటాయో అంతే హెల్దీ కూడా. ఇంకా టూ కేజీస్ రైస్ ఫ్లోర్కి కేజీన్నర బెల్లంకి కొంచెం పక్కకు తీసేసాను, అంతా వేసుకోలేదు. ఇంకా దాన్ని కొట్టేసుకుని ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. రెండు కొబ్బరికాయలు కొట్టి దాన్ని మిక్సీలో వేసాను ఇలాగా. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా బెల్లం పాకం వచ్చి ఇలా వాటర్లో వేస్తే దగ్గరకు అవ్వాలి, అలా అయితే సరిపోతుంది. గట్టిగా పాకం పట్టేసుకుంటే అవి గట్టిగా అయిపోతాయి. సాఫ్ట్గా కావాలంటే ఇలానే పట్టుకోవాలి. ఇంకా కొబ్బరి తురుము ఉంది కదా, ఇంకా దాన్ని అలాగే ఇలాచి వే ఇంకా టూ త్రీ స్పూన్స్ గీ వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ని కింద పెట్టేసుకున్నాము, లో ఫ్లేమ్లో పెట్టేసి. ఇంక ఇది వచ్చి నైట్ అంతా రైస్ని సోక్ చేసి మార్నింగ్ మిల్లు పట్టించాము ఆరుపెట్ల వెట్ రైస్తోనే. ఇంకా దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఈ కలపడం అనేది పెద్ద టాస్కే అసలు. ఇంకా ఒకళ్ళు పిండి వేస్తే ఒకళ్ళు కలిపేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అది లో ఫ్లేమ్లో పెట్టే ఉంచాలి, స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఇంకా రెండు కేజీలు రైస్ వేసాను కదా, కేజీన్నర బెల్లం కంటే కొద్దిగా తీసేసాను. అయినా రైస్ అంతా పట్టేసింది, ఎందుకంటే ఆ ఫ్లోర్ కొంచెం వెట్ట వెట్టగా ఉంటుంది కదా, ఎక్కువ ఫ్లోరే పట్టేస్తుంది. ఒకవేళ లిక్విడ్గా అయిపోతే కనుక మన ఇంట్లో ఉండే రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా నార్మల్ది, అది మిక్స్ చేసేసుకోవచ్చు. ఇంకా చల్లారిపోయాక ఇలా అయిపోతుంది. దాన్ని ఇంకా వడల్లాగా ఒత్తేసుకుని లో ఫ్లేమ్లో కాకుండా అలాగే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.